రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ ఏపీకి గుడ్ న్యూస్ చెప్పారు. ఎంతో కాలంగా వేచి చూస్తున్న అంశంపైన కీలక ప్రకటన చేశారు. మచిలీపట్నం రేపల్లె మధ్య కొత్త లైన్లపై స్పష్టత ఇచ్చారు. అదేవిధంగా రాష్ట్రంలో పన్నెండు కొత్త లైన్లు, ఇరవై ఏడు డబ్లింగ్ పనులు జరుగుతున్నాయని స్పష్టం చేశారు. ఏపీలో కొత్త స్టేషన్లతో పాటుగా కొత్త రైళ్ల మంజూరు, వందే భారత్ రైళ్ల ప్రతిపాదనలు ప్రస్తుతం రైల్వే శాఖ వద్ద ప్రతిపాదనల పైన రైల్వే శాఖ సానుకూలంగా స్పందిస్తుంది. మచిలీపట్నం రేపల్లె మధ్య నలభై ఐదు పాయింట్ ముప్పై కిలోమీటర్ల కొత్త రైల్వే లైన్ అవసరమైన డిపిఆర్ తయారీ కోసం క్షేత్రస్థాయి సర్వే మొదలుపెట్టినట్టుగా రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. ఈ రైల్వే లైన్ చాలా ముఖ్యమైనదన్నారు. ఈ ప్రాజెక్టుకు చాలా ప్రాధాన్యం ఇస్తున్నట్టుగా తెలిపారు. దీనికి తోడు మచిలీపట్నం నరసాపురం మధ్య డెబ్బై నాలుగు కిలోమీటర్లు, రేపల్లె బాపట్ల మధ్య నలభై ఆరు కిలోమీటర్ల కొత్త లైన్లు, గూడూరు విజయవాడ మధ్య రెండు వందల తొంభై మూడు కిలోమీటర్ల నాలుగో లైను, నలభై తొమ్మిది కిలోమీటర్ల పొడవైన విజయవాడ బైపాస్ లైన్లు డిపిఆర్లకు తయారీకి అవసరమైన సర్వే చేపట్టడానికి అనుమతులు మంజూరు చేశామని కేంద్ర మంత్రి తెలిపారు. ఏపీకి తొమ్మిది వేల నాలుగు వందల పదిహేడు కోట్ల రైల్వే బడ్జెట్ కేటాయించినట్టుగా వివరించారు. విజయవాడ తెనాలి మధ్య మూడో లైన్ నిర్మాణం జరుగుతుందని తెలిపారు. గుడివాడ దుగ్గిరాల మధ్య లైన్ నిర్మాణంపై ప్రస్తుతం సర్వే జరుగుతుందని రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ వివరించారు. గుడివాడ భీమవరం నర్సీపురం డబ్లింగ్ పనులు ఇప్పటికే పూర్తయ్యాయన్నారు. రెండు వేల తొమ్మిది పద్నాలుగు మధ్య కాలంలో మూడు వందల అరవై మూడు కిలోమీటర్ల ట్రాకులు కొత్తగా అందుబాటులోకి వస్తే రెండు వేల పద్నాలుగు ఇరవై ఐదు మధ్య కాలంలో పదిహేను వందల ఎనభై రెండు కిలోమీటర్ల ట్రాకులు ప్రారంభమయ్యాయని చెప్పారు. పన్నెండు కొత్త లైన్లు, ఇరవై ఏడు డబ్లింగ్ పనులు జరుగుతున్నాయని స్పష్టం చేశారు. నాలుగు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కిలోమీటర్ల పొడవైన ఈ పనుల కోసం ప్రభుత్వం డెబ్బై వేల రెండు వందల ముప్పై ఒక్క కోట్లు ఖర్చు పెడుతుందని అశ్విని వైష్ణవ్ వివరించారు.